హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ ఎగ్ కర్రీ అనమాట. ఎగ్ కర్రీ మంచి గ్రేవీతో టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకుంటే ముందుగా ఎగ్స్ని ఉడికించి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసి ఆవాలు కొంచెం ఫ్రై అవ్వాలి. ఆవాలు కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి తీసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకునేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ అంతా బాగా ఫ్రై అయిన తర్వాతను మన కర్రీకి సరిపడినంత సాల్టు, అలాగే పసుపు, కారం వేసుకోవాలి. ధనియా పౌడర్ కూడాను ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లను వేసేసుకోవాలి. వీటికి మసాలా అంతా పెట్టేటట్లు కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ విధంగా అంత అయిన తర్వాతను కొంచెం నీరునే వేసుకోవాలి. మరి ఎక్కువ గ్రేవీ కాకుండాను కొంచెం నీరునే వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకోవాలి. ఈ విధంగా అంత కూడాను కర్రీ దగ్గర కావాలి. మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఈ విధంగా ఉడికేటప్పుడు తీసుకోవాలి. అలాగే కొంచెం ధనియా పౌడరు, అలాగే గరం మసాలా కూడాను వేసుకోవాలి. గరం మసాలాని వేసి ఒకసారి అంతా కలిపి మరొక ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. మనకి గ్రేవీ అనేది దగ్గరికి అవ్వాలి. ఈ విధంగా అంతా దగ్గరికి అయితే సరిపోతుంది. మనకి కొంచెం ఎక్కువ గ్రేవీలా కావాలంటే ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా దగ్గరగా గ్రేవీ అయితేనే టేస్ట్ బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.